వైసీపీ వాళ్ళకి ఏం తెలుసండి, వాళ్ళకి ఏమీ తెలియదు. పసికర్లైన వాడికి దేశం అంతా పచ్చగా పడిద్దని నిన్న లక్షల జనాభా వచ్చి రెండు రెండు మరి ఎంత జనాభా వచ్చారు, ఎన్ని ట్రావెల్స్లు వచ్చినాయి, ఎంత అసలు కిక్కిరిసిపోయింది ఆంధ్ర రాజధాని amaravthi. ఎక్కడ ఖాళీ లేక వాళ్ళ ఊళ్ళు కూడా కిక్కిరిసిపోయినాయి. రాలేదనుకోవడం చాలా తప్పు. లక్షల్లో జనాభా వచ్చారు. ఓపికగా మరి నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు మాట్లాడినని చెప్పి కూడా నిలబడి పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు కూడా విని ఎంతో ఓపికగా కూర్చొని ఆ పని వెళ్ళిపోయారు. ఎవరు ఖర్చు పెట్టారంటే గవర్నమెంట్ ఖర్చు పెట్టిందా అని ఎవరు అన్నారు? వీళ్ళు చేసేయన్నీ వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలన్నీ ఇంతే ఉంటుంది. ఎవరికి వాళ్ళే గిఫ్ట్లు ఇచ్చారండి. గిఫ్ట్లు మా ఇప్పుడు ఇక్కడ పక్కన మందడం ఉంది, వాళ్ళే ఐదు వందల మంది భోజనాలు వెయ్యి బాటిళ్ళు మొత్తం ఇచ్చారట. ఏ ఏ ఊరు వాళ్ళు ఆ ఊరు వాళ్ళు గిఫ్ట్లుగా పంచారు, అంతే తప్ప గవర్నమెంట్ ఏం ఖర్చు పెట్టలా. ఉట్టి మాటలు చెప్పుకుని ఆ సభా ప్రాంగణం వరకు వాళ్ళు ఏమైనా ఖర్చు పెట్టారు పెడితే పెట్టారేమో కానీ అంత వివరాలు మనకు తెలియదు కదా. అంతేగాని గవర్నమెంట్ డబ్బు ఇచ్చలవిడిగా ఏం ఖర్చు పెట్టలా. ఆయన ఎవరు? chandrababu naidu. ఎట్ట పడితే అట్ట ఖర్చు పెడతానికి గాంధీయో లేకపోతే శివో ఇంకోళ్ళు ఇల్లు కాదు అడ్డగోలుగా ఖర్చులు పెడతానికి. చాక్లెట్లో ఏముందో వీళ్ళకి ఏం తెలుసు? అది చాక్లెట్ కాదు, అది విక్స్ విక్స్ బిళ్ళ విక్స్ బిళ్ళ. ఎందుకంటే ఆయన ప్రసంగం చేసినప్పుడు గొంతు సరి చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, దానికి ఆయన విక్స్ బిళ్ళ ఇచ్చాడంటే మీరు విక్స్ చేసుకొని మీ తలనొప్పులు మీ జలుబులు దగ్గులు తగ్గించుకోండి, నేను మీకు అండగా ఉన్నాను, మీ రాజధాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదు, దాన్ని ధారాళంగా కొనసాగిద్దామని చెప్పాడు. దానికి సంచ శుభ సంచేకం అన్నమాట అది. అంతేగాని ఆయన అడ్డగోలుగా నవ్వుతాయేమి ఇలా. amaravthi ని విధ్వంసం చేసింది ఎవరో తెలుసు, పోలవరాన్ని అటకెక్కించింది ఎవరో తెలుసు. మరి ఇన్ని చేసిన వాళ్ళు వాళ్ళు పోలవరం అయినా ఎందుకు కట్టలా? కట్టాలిగా. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు మా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి శంకుస్థాపన చేసిందేగా. మరి అది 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 పెట్టి వాళ్ళ నాన్న పేరైనా వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, మంచి పరిపాలనా దక్షుడైతే. మరి అది ఎందుకు చేయలా? పోనీ ఎక్కడ చేశాడు ఆయన డెవలప్ ఎక్కడ చేశాడు చెప్పండి? ఎన్ని డ్యాములు కొట్టుకుపోయినాయి అక్కడ? అక్కడ అనంతపురం జిల్లాలో ఏదో డ్యామ్ కొట్టుకుపోవాలా, జనం ఎంతమంది చచ్చిపోయారు? ఇప్పుడు పోలవరంలో ఇరవై ఆరు మంది మనకి మన హిందువులు ఊచకోతకు వస్తే మీ వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే, అంబటి రాంబాబు అయినా, కొడాలి నాని అయినా, పేర్ని నాని అయినా, మరి ఎవరైనా నాయకులు మొత్తం ఎవరైనా సరే సంతాపం తెలిపారా? బాధగా మాట్లాడారా? ఎవరైనా ఉన్నారా? మరి అదే ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఆయన ఎంతో బాధలో ఉన్నారు చెప్పాలంటే, ఆయన అగ్ర ఆవేశాలతో ఉన్నారు. మరి పాకిస్తాన్ మన ఆంధ్ర మన భారతదేశం ఉమ్ముతే ఉమ్ములో కొట్టుకుపోద్ది పాకిస్తాన్ అనేది చిన్న దేశం అది. ఆ దేశానికి తలకాయ వంచాల్సినంత అవసరం లేదు. ఆయనకి మాట్లాడటం కుదరదండి. ఆయన ఒక ఆయన దేని పనికి వస్తాడంటే ఒక ఒక సర్కస్లో ఒక బొప్పనుగాడు లాగానో లేకపోతే డ్యాన్స్లో క్యాబరే డ్యాన్సర్ గానో పనికొస్తాడు. కానీ ఆయన నిజం నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి మాత్రం అంబటి రాంబాబు గారు కాదు. అంబటి రాంబాబు కాదు, ఆ పార్టీలో ఉండేవాళ్ళు అనిల్ కుమార్ యాదవ్ అయినా ఇంకొకళ్ళైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా ఎవరు కాదు. కాదు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం బురదల్లి మీద వేస్తున్నారు chandrababu గారి మీద. ఇక్కడ నేను సభలో ఎడంగా ఉన్నా, నేను పొగడత మాటలు ఏమైనా ఉంటే ఒక రికార్డు బయటికి తీయమను, వచ్చి మాట్లాడు కూర్చొని మాట్లాడదాం, డిబేట్ పెడదాం. ఎవరు ఎవరిని పొగిడారో ఎవరిని ఎవరిని పొగడలేదో చూద్దాం. మరి ఎవరు సరిపోని వాళ్ళు ఎవరు ఎవరు అధిక ఇప్పుడు ప్రధానమంత్రి హోదాలో ఆయన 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 ఇచ్చే ఆయన మాట్లాడుకున్నాడు. ముఖ్యమంత్రి హోదాలో ఈయన చేసే ఈ chandrababu గారు మాట్లాడుకున్నాడు. మరి డిప్యూటీ సీఎం ఆయన ఆయన దాంట్లో ఆయన మాట్లాడుకున్నారు తప్ప ఒకళ్ళొకరు పొగట్టం, కాళ్ళు పట్టుకోవడం, గడ్డాలు పట్టుకోవడం ఏమైనా చేశారా? ఎవరికేం అవసరం? వాళ్ళ గా మా మా గాంధీ రాజధాని రాజధాని నిర్మాణం అన్నారు. కాకపోతే మోడీ గారు ఒకటే చెప్పినట్టయితే బాగుండేది. మాకు చట్ట చట్టబద్ధ చేస్తాను ఈ రాజధానిని, ఆంధ్ర రాజధాని amaravthi అని ఒక మాట కన్నా చెప్పినట్టు ఇంకా సంతోషంగా ఉండేవాళ్ళు. ఆ మాట నరేంద్ర మోదీ గారి నోట ఎమ్మట రాలేదని కొంచెం ఆలోచిస్తున్నారు. అంత తప్పితే ఏమీ లేదు.